Welcome back to special focus. ఓవైపు ఆర్థిక సంక్షోభం, మరోవైపు ఆకలి కేకలు. అంతర్గత సమస్యలతో ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్న పాకిస్తాన్ ఇప్పుడు పీఓకే విషయంలో తల పట్టుకుంటోంది. ప్రజా ఉద్యమాలతో పీఓకే దద్దరిల్లుతుండటంతో ఆందోళనను అణగదొక్కే ప్రయత్నం చేస్తోంది. దీంతో పీఓకేలో పరిస్థితులు భారత్కు అనుకూలంగా మారుతున్నాయి. భారత ప్రభుత్వం కూడా పీఓకే ముమ్మాటికి భారత్దే అని తేల్చి చెబుతోంది. ఎప్పుడైనా పీఓకేను తిరిగి సొంతం చేసుకుంటామంటోంది.
ఆందోళనలతో అట్టుడుకుతోన్న పీఓకే. స్వతంత్ర హోదా కోసం పీఓకే ప్రజల డిమాండ్. ఆక్రమిత కశ్మీర్లో పట్టు కోల్పోతున్న పాక్. పాకిస్తాన్లో రోజురోజుకు పరిస్థితి దారుణంగా మారుతోంది. ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడే మార్గాలు లేక ఆందోళనలో ఉన్న పాక్ పాలకులకు పీఓకేలో ఆందోళనలు సవాల్గా మారాయి. కొద్ది రోజులుగా పాక్ ఆక్రమిత కశ్మీర్లో ప్రజా ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆందోళనలు, ప్రజా ఉద్యమాలతో పీఓకే అట్టుడికిపోతోంది. ఆజాదీ నినాదాలు మిన్నంటుతున్నాయి. పాకిస్తాన్ నుంచి విముక్తి కావాలంటూ ఉద్యమిస్తున్నారు పీఓకే ప్రజలు. నిరసనలు, ప్రజా ఉద్యమాలను అణచివేసేందుకు పాకిస్తాన్ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. పాక్ రేంజర్లు స్థానిక పోలీసులతో దాడులు చేయిస్తోంది. ఇప్పటికే ఈ నిరసనల్లో పలువురు చనిపోయినట్లు తెలుస్తోంది. ఘర్షణల్లో ఒక పోలీసు అధికారి చనిపోగా మరో 90 మంది గాయపడ్డారు. పెరిగిన నిత్యావసరాల ధరలు, పన్నులు, విద్యుత్ కొరతకు వ్యతిరేకంగా పీఓకే ప్రజలు భారీ ఆందోళనలు చేస్తున్నారు. తమ దగ్గర ఉత్పత్తి అవుతున్న విద్యుత్తును పాకిస్తాన్లోని ఇతర ప్రాంతాలకు, నగరాలకు తరలిస్తున్నారని గళమెత్తుతున్నారు. ముజఫరాబాద్తో పాటు గిల్గిట్, బాల్టిస్తాన్ ప్రాంతాల్లో నిరసనలు మిన్నంటుతున్నాయి. దీంతో పోలీసులు, భద్రతా బలగాల మధ్య ఘర్షణ వాతావరణం పెరిగిపోతోంది. Jammu Kashmir Joint Awami Action Committee ఆధ్వర్యంలో నిరసనలు జరుగుతున్నాయి. పీఓకేలోని మంగ్లా డ్యాం నుంచి ఉత్పత్తయ్యే విద్యుత్తును తమకు ఉచితంగా ఇవ్వాలని స్థానికులు బలంగా డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, గోధుమలపై రాయితీ ఇవ్వాలని కోరుతున్నారు. ఈ ప్రాంతంలో నిత్యావసరాల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. దీంతో స్థానిక ప్రభుత్వంపై ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు.
1967లో జీలం నదిపై మంగ్లా ఆనకట్టను నిర్మించారు. ఇక్కడ భారీ హైడ్రో పవర్ ప్లాంట్ ఉంది. 1975 నాటికే డ్యాం నిర్మాణం ఖర్చులు వచ్చేశాయి. ఒక్క 2010లోనే ఇక్కడ 250 బిలియన్ యూనిట్ల పవర్ జనరేషన్ చేశారు. ఈ పవర్ ప్లాంట్ నుంచి వచ్చే ఆదాయం మొత్తం పాకిస్తాన్ ప్రభుత్వం తీసుకుంటుంది. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని స్థానిక ప్రభుత్వానికి నయా పైసా కూడా ఇవ్వరు. డ్యాంలో మొత్తం 1400 మెగావాట్ల విద్యుత్ తయారవుతూ ఉండగా 300 మెగావాట్లను పీఓకేకు ఇస్తామని పాక్ హామీ ఇచ్చింది. కానీ ఇక్కడ జనరేట్ అవుతోన్న మొత్తం పవర్ను పాక్లోని పంజాబ్కు తరలిస్తోంది. పీఓకేలో ఉత్పత్తైన విద్యుత్పై పాక్లోని పంజాబ్లో తక్కువ కాస్ట్ వసూలు చేస్తూ పీఓకే ప్రజలు మాత్రం ప్రతి యూనిట్పై అధిక ధర చెల్లించడం ప్రజల్లో అసంతృప్తిని రేపింది. పీఓకేలో ఏటా 20 లక్షల చెట్లను నరికేసి పాకిస్తాన్కు తరలించి అమ్ముకుంటారని పీఓకేలోని ఉద్యమ నాయకులు చెప్తున్నారు. దాంతో పీఓకేలో మట్టి పెళ్లలు విరిగిపడడం, వరదలు రావడం వంటివి పెరిగాయంటున్నారు. ఈ ప్రాంతంలో ప్రతి ఏటా 300 కోట్ల పాకిస్తానీ రూపాయలకు సరిపడా పువ్వులు, వనమూలికలను పండిస్తారు. వీటిని పాక్ కార్పొరేషన్లు విక్రయించుకుని సొమ్ము చేసుకుంటున్నాయి. ఇక నీలాం లోయలో అమూల్యమైన రత్నాలు దొరుకుతాయి. ఇక్కడి నుంచి పాకిస్తాన్ దాదాపు $40 బిలియన్ పైగా విలువైన రత్నాలను బయటకు తీసి అమ్ముకుని సొమ్ము చేసుకుంటుంది. పీఓకేను తీవ్రంగా దోచుకుంటున్న పాకిస్తాన్ స్థానికంగా మంచినీటి వ్యవస్థను కూడా ఏర్పాటు చేయలేదు. మురికి నీరు తాగి ఇక్కడ ఏటా వేల మంది అనారోగ్యం పాలవుతున్నారు. దోపిడీ పెరిగి తమ మీద ఆధిపత్యం చెలాయిస్తూ ఉండడంతో పీఓకే ప్రజలు పాక్ పాలకులపై తిరుగుబాటు చేస్తున్నారు.
పీఓకే ఇష్యూ ఇవాల్టిది కాదు. ఎప్పటినుంచో పీఓకే విషయంలో పాకిస్తాన్తో భారత్కు వివాదం ఉంది. పాక్ ఆక్రమిత కశ్మీర్ ముమ్మాటికి భారత్దే అంటోంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు జరుగుతున్న ఆందోళనతో పీఓకే మళ్లీ భారత్లో అంతర్భాగం కాబోతోందా అన్న చర్చ మొదలైంది. ప్రస్తుత పరిస్థితుల్లో పాక్ ఆక్రమిత కశ్మీర్పై పాకిస్తాన్ పట్టు కోల్పోయినట్లేనా? పీఓకేలో అసలేం జరగబోతోంది? Let's watch the story.
పీఓకేలో చేయి దాటిపోతున్న పరిస్థితులు, ప్రజా ఆందోళనలు కట్టడి చేయలేని పరిస్థితిలో పాక్. పీఓకే భారత్లో అంతర్భాగమే అంటోన్న కేంద్రం. పాకిస్తాన్లో ఉండలేం, స్వతంత్ర హోదా అయినా ఇవ్వండి, లేకపోతే భారత్లో కలపండి అంటూ పీఓకే ప్రజలు ఆందోళనలు చేస్తున్నారు. తమ ప్రాంతంపై ఇస్లామాబాద్ దోపిడీ పెరిగిపోయిందని, అన్యాయం జరుగుతోందని రోడ్డెక్కి ఆందోళనలు చేస్తున్నారు స్థానికులు. కష్టం తమది, లాభం పాకిస్తాన్కు చెందుతుందని, ఏళ్లుగా జరుగుతోన్న దోపిడీని భరించలేకపోతున్నామని ఉద్యమం చేస్తున్నారు.
గిల్గిత్ బాల్టిస్తాన్ మొదటి నుంచి జమ్మూ కశ్మీర్లో అంతర్భాగం. కానీ 1947 దేశ విభజన సమయంలో పాకిస్తాన్ ఆక్రమించిన 78,114 చదరపు కిలోమీటర్ల కశ్మీరంలో ఉత్తరాన ఈ భూభాగం ఉంది. వివాదాస్పదమైన ఈ ప్రాంతాన్ని ఇన్నాళ్లు పాకిస్తాన్ పాలనాపరమైన అవసరాల కోసం వాడుకుంది. పూర్తిస్థాయి రాష్ట్ర హోదా ఇచ్చేందుకు కూడా ప్రయత్నించింది. భారత్ వ్యతిరేకించడంతో వెనక్కి తగ్గింది పాకిస్తాన్. సింధ్, పంజాబ్, బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా తర్వాత ఐదో రాష్ట్రంగా గిల్గిత్ బాల్టిస్తాన్ను ప్రకటించాలని ఎప్పటి నుంచో వ్యూహాలు రచిస్తోంది పాకిస్తాన్. 1947 నుంచి భారత్ పాకిస్తాన్ మధ్య పీఓకేపై వివాదం కొనసాగుతోంది. అప్పట్నుంచి ఇప్పటి వరకు పాక్ ఆక్రమిత కశ్మీర్ ఇష్యూ వివాదాంశంగానే మిగిలిపోయింది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చాక మోదీ సర్కార్ పీఓకేను తిరిగి స్వాధీనం చేసుకుంటామని చెప్పుకుంటూ వస్తోంది. అయితే పుల్వామా ఉగ్రదాడి తర్వాత పాక్తో భారత్ సత్సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. ఆ తర్వాత పాక్తో ఏ విషయంలో చర్చలు జరపడానికి ఆసక్తి చూపడం లేదు భారత్. భవిష్యత్తులో పాక్తో చర్చలు అంటూ జరిగితే అది పాక్ ఆక్రమిత కశ్మీర్పైనే అంటోంది కేంద్రం. పాక్ ఆక్రమిత కశ్మీర్ను తిరిగి స్వాధీనం చేసుకుంటామని స్పష్టం చేస్తున్నారు బీజేపీ కేంద్ర మంత్రులు. అందులో భాగంగానే ఆర్టికల్ 370ని రద్దు చేశామని, త్వరలోనే పీఓకేను తిరిగి భారత్లో భాగంగా చేస్తామని చెప్తున్నారు. ముమ్మాటికి పీఓకే భారత్లో అంతర్భాగమేనని, పీఓకే భారత్లో భాగమని పార్లమెంటు తీర్మానం ఉందంటున్నారు.
POK has never been out of this country. It is part of this country. There is a resolution, I remind you, there is a resolution of the Indian Parliament that POK is very much a part of India.
భారత హోంమంత్రి అమిత్ షా కూడా పీఓకే భారత్లో అంతర్భాగమే అని స్పష్టం చేశారు. పాక్ దగ్గర అణుబాంబులు ఉంటే కాంగ్రెస్ నేతలు భయపడండి, కానీ తాము భయపడబోమని చెప్పారు. పీఓకేను తిరిగి భారత్లోకి తీసుకొస్తామన్నారు అమిత్ షా.
ये कश्मीर जो पाक ऑक्यूपाई कश्मीर है वो भारत का है या नहीं है? जोर से बोलो, है या नहीं है? अरे राहुल बाबा, आपको डरना है तो डरिए एटम बम से, हम नहीं डरते हैं। पाक ऑक्यूपाई कश्मीर भारत का है और हम वो लेके रहेंगे, लेके।
భారత కేంద్ర మంత్రుల ప్రకటనలు ఓవైపు, పీఓకేలో ఆందోళనలు మరోవైపు.
పాకిస్తాన్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఓవైపు భారత్ పీఓకేను స్వాధీనం చేసుకుంటామని ప్రకటిస్తూ ఉంటే పీఓకేలో పాకిస్తాన్ ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తూ ఆందోళనలు మిన్నంటడం టాక్ ఆఫ్ the international గా మారింది. పాకిస్తాన్ ప్రభుత్వం పీఓకేలో ఆందోళనలను అణిచివేసే ప్రయత్నం చేస్తోంది. సమస్య పరిష్కారం కంటే జనం రోడ్డెక్కకుండా కట్టడి చేసే ఆలోచనలోనే ఉంది. దీంతో పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఆందోళనలు ఎటువైపు దారి తీయబోతున్నాయనేది ఉత్కంఠగా మారింది.